కొత్తపట్నంలోని నల్లూరి గార్డెన్స్ లో దామచర్ల నాగసత్యలత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక వనభోజన కార్యక్రమం ఉల్లాసంగా ఉత్సాహంగా కొనసాగింది. ongole నియోజకవర్గంలోని మహిళలు వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉల్లాసంగా ఆటపాటలతో గడిపారు. వనభోజన మహోత్సవానికి ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ హాజరై కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. వనభోజన కార్యక్రమంలో మహిళలందరూ పాల్గొనడం సంతోషకరమని తెలిపారు. గత ఐదు సంవత్సరాలలో ప్రజలు అనేక విధాలుగా ఇబ్బందులు పడ్డారని, నేడు తమ ప్రభుత్వంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి, సంక్షేమాన్ని సమానంగా అమలు చేస్తున్నట్లు దామచర్ల తెలిపారు. మహిళలు ఆటపాటలతో ఆ పరిసర ప్రాంతమంతా సందడిగా మారింది.
వీడియో తీసుకుంటారు అందరూ, ఓకేనా? సో మీ చేతిలో ఉన్న ఫోన్స్ ఇటు ఇచ్చేయండి, వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తాం మీకు. పర్లేదు అబ్బా, ఇది తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఏది మా మేడం గారు రండి. ఎస్, మా మహాలక్ష్మి అందరూ కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు. సో ఎవరు నిలబడొద్దు, స్టాండింగ్ బై ఎవరు ఉండొద్దు, స్టాండింగ్ బై. ఎస్,
ఇవ్వాలమ్మా, ఘనమైన చూడబోవుచున్నారమ్మా. ఇద్దరిని కలిసి మనమంతా నడవాలమ్మా తన వెంట.
మంచిది. వాళ్ళిద్దరు వియ్యప్రాలే సాంగ్ నన్ను ఎందుకు పిలవట్లేదు, నన్ను గొడవాడుతున్నారు ఇప్పుడు తెలుసా? మా మేడం నన్ను తిడుతున్నారు, నీకన్నా మామూలుగా ఎంగ నేను, నన్ను ఇన్వైట్ చేయకపోతే లేదు, తగ్గేదే లేదు అంటున్నారు మా మేడం గారు. మేడం మీ పేరు?
నూనె పంపింది. పిల్లలు దేవుడు పిండి కొట్టారు. గంగమ్మ గౌరమ్మ జల్లడి బీబీ నాంచారమ్మ బియ్యం పంపింది. కాకాని సాంబయ్య కట్టెలు పంపాడు. కాకాని సాంబయ్య కట్టెలు పంపాడు. బెజవాడ పటురు పోలేరమ్మ పొయ్యి పెట్టింది. కొండ పటురు పోలేరమ్మ పొయ్యి పెట్టి.
యశోద టీం ఎక్కడ ఒకసారి ఇక్కడికి రండి అమ్మా. శేషమ్మ టీము సార్, మా శేషమ్మ టీం మీరు రాకముందు భలే చేస్తారు కాబట్టి ఎవ్రీవన్ కొంచెం గట్టిగా చెప్పట్లు. సో ప్లీజ్ సో లేడీస్ అందరూ కూర్చుంటే మనం ఎదురు చూస్తున్నా మరి మాట్లాడుతున్నారు. వన్ లైన్ వాడికి say hi ma'am, say hi sir, ఒకసారి సే హాయ్ అంటే సే హాయ్ అండ్ కొంచెం ఒక వన్ లైన్ మాట్లాడితే ఓకేనా? మరి నన్ను కూడా మీరు గట్టిగా చెప్పట్లు.
కానీ మైకి సార్ టీం ఎక్కడ ఉన్నా ఇక్కడికి రావాలి ఒకసారి ప్లీజ్, అందరూ ఒకసారి. సో దానికంటే ముందు మా మేడం గారు మీరు రాకముందు ఒక స్పీచ్ ఇచ్చారు సార్. ఇప్పుడు మా సార్ కూడా వినాలి, నవ్వుకోవాలి. ఒకసారి స్పీచ్ ఇస్తారు. ఈలోపు శేషమ్మ టీం రెడీగా ఉండాలి. మేడం ఇందాక చెప్పారు, అయిపోయిందా మ్యామ్? ఎస్, కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టండి. నిజంగా చాలా మేము కూడా మా అంటే చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం మన రోడ్లు కానీ మన ongole. రండి రండి నాని, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చాను. మేడం తీసుకో, ఇక్కడ నిలబడండి అందరూ. అందరికీ నేనున్నాగా తెలుసులే నా చెవులు ఫూ అని సార్. ఇందుకు కారణం నేను కాదు, వీళ్ళందరూ. మేడం బయోడేటాలో లేదు కాదు.
మా అందరికీ నమస్కారాలు. అందరూ బాగున్నారా? మనం ప్రతి సంవత్సరం కూడా ఇలా అందరం కూడా కుటుంబ సభ్యులందరం కూడా కలుసుకోవటం, ఒక మంచి కార్యక్రమం, వనభోజనాలు పెట్టుకోవటం, అందరం కూడా కలిసి భోజనం చేయటం ఒక మంచి సాంప్రదాయంగా మనందరం కూడా చేస్తూ ఉన్నాం. దానికి ఈ సంవత్సరం కూడా ఈరోజు అందరూ కూడా మీ అందరూ వచ్చినందుకు, అందరూ కూడా దీంట్లో పాల్గొన్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఐదు ఐదు సంవత్సరాలు
చప్పట్లు కొడితే సార్ మాట్లాడుతూ ఆపుతారు, చప్పట్లు కొట్టకండి, ఎండింగ్లో నేను కొట్టమంటాను.
ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత మనకి మన ప్రభుత్వం వచ్చింది. మన ప్రభుత్వంలో ఇంకా ఐదు నెలలు అయిపోయింది. ఇప్పుడే స్ట్రీమ్ లైన్ అవుతూ ఉన్నాయి అన్నీ కూడా. అన్ని ఇబ్బందులు ఐదు సంవత్సరాలు ఫైనాన్షియల్గా ఎకానమీ అంతా కూడా దెబ్బతినిపోయింది. దాన్ని కూడా ఒకటి ఘాటి మీద పెట్టడం, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తిగా దాని మీద కసరత్తు చేయటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా మనం ఎక్కడైతే అభివృద్ధి ఆగిందో అక్కడి నుంచి ఐదు సంవత్సరాలు ఏడాయితే ఆగిందో అక్కడి నుంచి మళ్ళీ పూర్తి చేస్తాం. తప్పకుండా కూడా మన మీద నమ్మకంతో జిల్లాలో ఏ నియోజకవర్గంలో మెజార్టీని మీ అందరూ కూడా కలిసి ఇచ్చారు, దాన్ని నిలుపుకుంటాం. తప్పకుండా తప్పకుండా ongole మళ్ళా మార్పు అనేది తీసుకొస్తాం. తప్పకుండా ప్రతి కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తగ్గించాలనేదే మన ఉద్దేశం. ఈరోజు ఉండే సమస్యలను కూడా అన్నీ కూడా పూర్తిగా ఒక్కొక్కటి అవగాహన చేసుకుంటున్నాం. మన వాళ్ళు కూడా పార్టీలో ఎంతో కష్టపడి చేసిన వాళ్ళకు కూడా ఏదో చేయాలనేది మాత్రం తప్పకుండా దాని మీదే ఉన్నాం. కాకపోతే ఒక స్ట్రీమ్ లైన్ అయ్యాక ఇంత టైం పట్టింది. నా దృష్టికి వచ్చినవి తప్పకుండా కూడా మీకు అన్ని విధాలుగా కూడా నా సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. పోయినసారి కూడా నేను చెప్పేటప్పుడు ఒకటే చెప్పాను, ఏ ఇబ్బంది ఉన్నా మొహమాట పడకుండా మీరు చెప్పండి. మీ కుటుంబం కూడా మా కుటుంబం మాదిరే, అందరం కూడా మనం ఒకటిగా కలిసి ఎన్నికలప్పుడు కానీ అంతకుముందు కానీ ప్రతి సంవత్సరం మనం చేస్తూ ఉంటాం. కాబట్టి అందరి కుటుంబాలు సంతోషంగా ఉండాలనేది మన ఉద్దేశం. కాబట్టి నాకు చెప్పకపోయినా చిన్నకి చెప్పినా కూడా తప్పకుండా కూడా నా దృష్టికి తీసుకొస్తుంది. దాన్నైనా కూడా మనం కలిసి మీకు ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతగా చేస్తామని చెప్పేసి కూడా నేను మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉండేకి ఏమో పన్నెండు నలభై ఐదు నుంచి మొదలుపెట్టింది. దగ్గర దగ్గర ఒక ఇరవై సార్లు ఫోన్ చేసింది, ఒంటి గంటకి ఇక్కడ ఉండాలి అని చెప్పి. అప్పటికి అదేంటంటే మనకి డ్రింకింగ్ వాటర్ దాని మీద రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. అది నెల్లూరు నుంచి ఎస్సీలు డిఈలు అందరూ వచ్చారు. దానికి రెండు గంటల సేపు మనకి ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలనేది మన ఉద్దేశం. ఆ మంచినీళ్ళు దాని మీద ఈరోజు అంతా రివ్యూ మీటింగ్ మాట్లాడుకొని వచ్చాక ఒక పావు గంట ఇరవై నిమిషాలు లేట్ అయింది. లేకపోతే ఒంటి గంట లోపల వచ్చేవాడిని. తప్పకుండా కూడా అందరూ కూడా వచ్చినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.